బీఆర్ఎస్ పార్టీకి భారీ షాక్ తగిలింది ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు కాసేపటి క్రితం సీఎం రేవంత్ నివాసంలో కాంగ్రెస్లో చేరారు ఎమ్మెల్సీలు ప్రభాకర్ రావు దండే విఠల్ దయానంద్ బస్వరాజ్ సారయ్య భాను ఎగ్గే మల్లేశంలకు సీఎం రేవంత్ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు ఉదయం నుంచి అమావాస్య ఉండడంతో అర్ధరాత్రే పార్టీలో చేరారు ఈ చేరికలతో శాసనమండలిలో కాంగ్రెస్ బలం పన్నెండుకి చేరింది